హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఫాతిమా. ఎవరైతే ఇంట్లో ఉండి స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. అండ్ ఇంట్లో ఉండేసే మనం రోజుకు ఒక ఐదారు శారీస్ వరకు ఇస్త్రీ, I think ironing sari box folding చేసేసి ఇవ్వచ్చు. అండ్ లోకల్ వాళ్ళు, లోకల్ is Miryalaguda, local వాళ్ళు వచ్చేసి మన మిర్యాలగూడలో ఉన్న వాళ్ళైతే పార్లర్కి వచ్చేసి క్లాసెస్ తీసుకోవచ్చు. నాన్ లోకల్ వాళ్ళకైతే ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ ఉంటుంది. శారీ ఎలా ఐరనింగ్ చేయాలో, ఎలా ఫోల్డ్ చేయాలో, ఎలా ప్యాక్ చేయాలి, పఫీ ప్లేట్స్ ఎలా పెట్టాలి, ఇవన్నీ నేను ఆన్లైన్ ఆఫ్లైన్లో డీటెయిల్గా చెప్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. అండ్ ఎవరికైనా బాక్స్ ఫోల్డింగ్ సర్వీస్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి.
बाय गॉड मेरे लिए तू आजा, बाय गॉड दिल तोड़ के ना जा।